మరి కూటమి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి సభకు విచ్చేసినటువంటి రైతులకు, రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ చెప్పడం జరిగింది. మరి ఈ రోజున రైతులందరి ఖాతాల్లోకి డబ్బు జమ చేయటం అనేది రైతులందరికీ ఆనందదాయకమే. మరి రైతుని ఎవరు విస్మరించినా ఏ ప్రభుత్వం అయినా అది ఎక్కువ కాలం మనుగడ సాగదు. రైతుని మాత్రం సంక్షేమం, రైతు సంక్షేమం ప్రతి ప్రభుత్వం కోరుకోవాల్సిందే, అందులో నిస్సందేహంగా తెలియజేస్తాం. మరి గత ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులు, లోపాలు జరిగిన మాట వాస్తవమే. అప్పుడు పరిస్థితులు, అప్పుడు యొక్క పాలసీ ప్రకారం రైతు మిల్లర్ దగ్గరికి వెళ్తే నాకు మాయిశ్చర్ కుదరలేదు, మీరు తిప్పి పంపేసిన సందర్భాలు ఉండి, అందుకు మిల్లర్ను నోటిఫై చేసి రైతుకి పంపించిన సందర్భం అది. తర్వాత ఏమైంది, మాయిశ్చర్ ఇక్కడ వేసిన మాయిశ్చర్ అక్కడ కూడా మిషన్ పెట్టి సేమ్ మాయిశ్చర్ వస్తేనే అనే కండిషన్ పెట్టడం వల్ల ఈరోజు రైతు ఏ మిల్లుకి ఇష్టమైతే ఆ మిల్లుకి తోలుకునే పరిస్థితి వచ్చింది. ఇది చాలా మంచి సదుద్దేశం, చాలా బాగా చేసిన పరిస్థితే.
ప్రధాని నరేంద్ర మోదీకి ఆయన స్వాగతం పలుకుతారు. అనంతరం ఉదయం 10 గంటలకు ప్రధానితో కలిసి ప్రధాని బృందంతో.
అప్పుడు ఇబ్బంది పడ్డ మాత్రం కూడా వాస్తవమే, కానీ అది కూడా రైతుని దృష్టిలో పెట్టుకుని చేసిందే. అప్పుడు మిల్లర్స్ మాకు ఇది పని చేసి తోలేస్తాం, వెనక్కి కట్టుకోండి అని నేను చాలా నిర్ద్వంద్వంగా తిరస్కరించేవారు. అవన్నీ ఒక రైతుగా మేము కూడా అనుభవించిన వాళ్ళమే. దాని నుంచి బయటపడేసి ఈ రోజున రైతుని స్వేచ్ఛగా అమ్ముకునే పరిస్థితి కల్పించడం అనేది అభినందనీయం. దాన్ని మేము కూడా ప్రోత్సహిస్తున్నాం. మా ప్రభుత్వం లోపాలు జరిగిన మాట వాస్తవమే, అదే కాబట్టి దీన్ని కూడా మేము అభినందిస్తున్నాం. రైతు విషయంలో ఎవరైనా నిస్సందేహంగా మరి అభినందిస్తాం. ఏ ఇబ్బంది కలిగినా రైతు సంక్షేమం కోసం దృష్టిలో పెట్టి ఇబ్బంది పెడితే మాత్రం ఏ ప్రభుత్వాన్నైనా మనం క్షమించవలసిన పరిస్థితి ఉండదని మీకు కూడా తెలియజేస్తున్నాను.